కెనడా దేశం కాల్గరీలోని సదరన్ ఆల్బెర్టా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో సప్లై చైన్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో విద్యాభ్యాసానికి వెళ్లిన విశాఖ జిల్లా గాజువాక చట్టివాణిపాలెం ప్రాంతానికి చెందిన పిల్లి ఫణికుమార్ మృతిపై అపోహలు వద్దని, గుండెపోటుతోనే నిద్రలో చనిపోయాడని ఎన్నారై రూపారాజ్ తెలిపారు.
దీనికి సంబంధించి ఫణికుమార్ నివాసంలో అతని కుటుంబ సభ్యులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎన్నారై రూపారాజ్ మాట్లాడుతూ గత నెల పదిహేనవ తేదీన కెనడాలో మరణించిన పిల్లి ఫణికుమార్ విషయంలో సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం చేస్తున్నారని అసహనం వ్యక్తం చేశారు. నిజానిజాలు తెలుసుకోకుండా వారి ఛానల్ సోషల్ మీడియాలో వ్యూస్ పెంచుకోవడానికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం మంచి పద్ధతి కాదని హితో పలికారు. చేతికి అంది వచ్చిన కొడుకును కోల్పోయే కష్టంలో ఉన్న కుటుంబానికి ఇటువంటి తప్పుడు సంకేతాలతో మరింత దుఃఖాన్ని కలిగించడం తగదని అన్నారు. కెనడా నుండి విశాఖకి ఫణికుమార్ మృతదేహం తరలించడానికి సహకరించిన భారత రాయబారి అధికారులు, తానా, కెనడా భారత బృందాలకి తనతో పాటు ఫణికుమార్ తల్లిదండ్రులు, బంధువులు, స్నేహితుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు అని, సోమవారం రాత్రికి ఢిల్లీ నుండి గాజువాకకి మృతదేహం రావడం జరుగుతుంది అని మీడియా సమావేశంలో వెల్లడించారు. ఏ కారణం చేతనైనా ఫణికుమార్ మృతదేహం రావడం ఆలస్యమైతే స్థానిక శాసన సభ్యులు పల్లా శ్రీనివాసరావు, విశాఖ పార్లమెంట్ సభ్యులు శ్రీ భరత్లు స్పందించి ఫణికుమార్ పార్థివ దేహాన్ని వారి కుటుంబ సభ్యులకి అందజేసే విధంగా సహాయ సహకారాలు అందించాలని పాత్రికేయుల సమావేశం ద్వారా ఎన్నారై రూపారాజ్ విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో మృతుడు ఫణికుమార్ తల్లిదండ్రులు, సోదరుడు, స్నేహితుడు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. So I have been asked to speak today. మన పిల్లి ఫణికుమార్ గారు అని ఆ, ఒక యంగ్ స్టూడెంట్, విశాఖపట్నం ఓల్డ్ గాజువాక ఏరియాలోని నివసిస్తూ ఉండేవారు. వాళ్ళ పేరెంట్స్ ఫాదర్ నాగప్రసాద్ గారు అండ్ మదర్ గీతాబాయి గారు అండ్ బ్రదర్ ఏమో నవ్య పవన్ అండ్ వాళ్ళ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్ చిన్నప్పటి నుంచి ఎరుగుదురు అభయ్ కుమార్. ఆ, వీళ్ళు వీళ్ళలో నాకు అభయ్ కుమార్ తెలుసు, ఊరుకోండి. సో అన్ఫార్చునేట్లీ ఏం జరిగిందంటే తను ఆ, చదువుకోవడానికి అని చెప్పి కెనడా వెళ్ళడం జరిగింది ఆగస్ట్లో. He was very active cricket player and also very responsible son and brother, loving brother and friend. నేను యుఎస్లో ఉంటాను, షార్లెట్లో. I I'm I'm an N R I, కానీ వైజాగ్ మా ఊరు. నేను ఢిల్లీలో ఎక్కడో పూణేలో ఒక రిసార్ట్లో ఉన్నప్పుడు అభయ్ కుమార్ నాకు ఫోన్ చేయడం జరిగింది. మౌంటైన్స్లో ఉండి నాకు వినబడలేదు సరిగ్గా. ఇలా సడన్ గా పోయారు. వాళ్ళు ఫోన్ చేసి, I think fourteenth of December కదండి, ఆయనకి ఫోన్ చేసి అల్బర్టా నుంచి ఇలా పోయారు, We are investigating the death అని చెప్పారు. సో ఒక బాడీని అక్కడి నుంచి, ఒక ఇండియన్ పాస్పోర్ట్ అంటే ఇండియన్ సిటిజన్ అక్కడి నుంచి ఇక్కడికి ఆ దేశం ఏ దేశం నుంచి అని యూజువల్లీ యుఎస్, కెనడా నుంచి ట్రాన్స్పోర్ట్ చెయ్యాలి అని అంటే thirty five to forty thousand U S dollars అవుతుంది. అది పేరెంట్స్ ఆర్ ఫ్యామిలీ పెట్టుకోవాలి. సో అది అబ్బాయి నాకు చెప్పడం జరిగింది. They cannot afford madam, they white card holders and we need help. బాడీని ఒకసారన్నా on the request of the mother and the father, they wanted to perform Hindu rituals and rites ప్రకారం వాళ్ళు ఆఖరి చూపు అండ్ ఆల్సో బాడీని చూడాలి అనే ఉద్దేశంతో they were trying really hard. So అందుకోసం అని చెప్పి నేను అంజయ్ చౌదరి లావు గారికి ఈ సందర్భంగా with a lot of gratitude help చేసినందుకు we are thanking him. ఎందుకంటే తానాకి ఆయన ఇదివరకు అధ్యక్షులుగా వ్యవహరించారు, ఇప్పుడు బిఓటీలో ఉన్నారు, అంటే past president. Is a mentor. ఆయన చాలా మంది ఇలాంటి స్టూడెంట్స్ కి ఇలా ఏమైనా జరిగితే వెంటనే స్పందించి చేయడం జరిగింది. సో నాకు ఆయన స్నేహితులు కాబట్టి ఆయన ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వెంటనే ఆయన రియాక్ట్ అయ్యి షార్లెట్ లో కిరణ్ అని తానా టీమ్ స్క్వేర్ అని ఒకటి ఉంటుంది. I'm not a member, but Thana team square లోని వాళ్ళని ఎంగేజ్ చేసి, వాళ్ళు మళ్ళీ కెనడాలో ఒక టీంని ఎంగేజ్ చేసి, ఆ టీము ఈ టీము అహర్నిశలు వర్క్ చేసి ఆ, ఇది క్రిమటోరియంలోని ఆ బాడీని హోల్డ్ చేశారు. అది హోల్డ్ చేయడం అది మ్యాండేటరీ, అది చేయించుకుంటారు. చేయించుకున్నప్పుడు అరాకొర అటు ఇటు లెవెల్స్ ఉన్నా సరే పర్వాలేదు అనుకుంటారు. కానీ మీరు ఈ దేశం నుంచి ఇంకో దేశంకి వెళ్తున్నారు, ఆ you have to make sure that మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం నొప్పి వచ్చినా దాన్ని ఇగ్నోర్ చేసి కొంచెమే కదా అదే తగ్గిపోద్ది అంటే ఇక్కడ కాదు కదా, ఇక్కడ మీకు కావాలంటే గబుక్కుమని డాక్టర్ దగ్గరికి వెళ్ళగలరు, అక్కడ వెళ్ళలేరు. అలా అక్కడ టైం పడుతుంది. You have to take students అయితే ఇన్సూరెన్స్ పెట్టుకుని ఇన్సూరెన్స్ తో అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాలి.
ఓకే మేడం, ఇక్కడ మెడికల్ టెస్ట్ చేసుకున్న తర్వాత ఊరికి వెళ్తారు. అప్పుడు ఇటువంటి రిపోర్ట్స్ ఏమన్నా ఏమన్నా?
లేదు, దానిలో స్పెసిఫిక్ గా ఏమీ లేదు. కాకపోతే ఏంటి అని అంటే ఇన్ కేస్ అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్బాయి నిద్రపోతున్నాడు, అప్పటి వరకు he was snoring. ఇంకొక అబ్బాయి పేరు what is his name, Aman Dhillon. Aman Dhillon అని we sincerely thank Aman Dhillon for his help, because Aman Dhillon అన్న అబ్బాయి రూమ్మేట్, ఈ అబ్బాయితో పాటు కలిసి రూమ్ లో ఉంటూ అతను సడన్ గా గురిపెడుతూ is not ఇంకా పెట్టట్లేదు, సైలెంట్ గా ఉంది, భోజనానికి వెళ్దాం రా అని చెప్పి వెళ్ళి లేపాడు తట్టి. ఆ లేపినప్పటికే ఆల్రెడీ he passed.
వాళ్ళ బ్రదర్ అండి. నాకు ఫోర్టీన్త్ మార్నింగ్ నా కాల్ వచ్చింది సార్, వాళ్ళ రూమ్మేట్ నుంచి, తను చనిపోయాడని. ఆ, ఏంటి రీజన్ అంటే మెడికల్ టీమ్ తీసుకెళ్ళింది, మాకు తెలీదు అన్నారు సార్. ఇమీడియట్గా నేను.
నా ఫ్రెండ్ని కాంటాక్ట్ చేశాను సార్. అబ్బాయి తను వెంటనే రూపా మేడం గారిని కన్సల్ట్ చేసి మేడం గారిని తీసుకుని టోటల్ అంతా రిపాట్రియేషన్కి అంతా సహాయపడింది. టోటల్ అంతా ఎలా చేయాలనేది అంటే మాకైతే జీరో నాలెడ్జ్ సార్, మేమైతే తీసుకురాలేదు. సో ఇదంతా దీన్నంతా ఒక ఇది స్ట్రీమ్ లైన్ చేసి టోటల్ అంతా ఎక్కడి వరకు కారణం అంతా మేడం గారు.
ఎలా చనిపోయాడు మీకు
అంటే తనకి హార్ట్ అటాక్ అని చెప్పి ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు రిపోర్ట్ కాల్ చేసి చెప్పారు సార్. ఇలా హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి, ఆర్టరీ వాల్వ్స్లో.
సోషల్ మీడియాలో ఏంటంటే వస్తుందని చెప్పి ఆలోచిస్తారు. మీ దగ్గర తీర్చిపోదా?
అంటే అందులో అనుమానాస్పదంగా అయితే ఏమీ లేదండి. ఎందుకంటే తను చాలా స్ట్రాంగ్ మనిషి. వచ్చిన మేము చూసాం సార్. కానీ మంచి స్పోర్ట్స్ మ్యాన్ కూడా తను. క్రికెట్ అది ఆడేవాడు, నలభై ఓవర్ల మ్యాచ్ ఇలాంటివన్నీ. సో అండర్ నైన్టీన్కి కూడా సెలెక్ట్ అయ్యాడు. సో అది కూడా ఆడాడు సార్. కానీ అందులో ఏమీ నిజాలు లేవండి. తను హార్ట్ స్ట్రోక్ వల్ల.
గతంలో కానీ ఏమైనా
ఏమి లేవు సార్, ఏమి లేవు, ఏం లేవు సార్, ఏం లేవు.
కంప్లైంట్?
అంత కంప్లైంట్స్ ఏం లేవు.